అయితే నిఖిల్ కోసం ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. ఆ వీడియో ఏంటి అంటే, నిఖిల్ని వదిలి ఉండాలి అంటే నాకు కూడా కావడం లేదు, కానీ వదిలి ఉండాల్సి వస్తుంది. ఎందుకు అంటే నిఖిల్ నన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం మానేశాడు. దాని తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చాక ఒకసారైనా కూడా నన్ను కలుస్తాడు అనుకున్నాను. కానీ తన లైఫ్లో తాను బిజీ అయిపోతూ బిగ్ బాస్ విన్నర్ అవ్వడంతో మరింత యాటిట్యూడ్ పెరిగిపోయింది తనకి. అప్పటి నుంచి నన్ను మరింత పట్టుకోలేదు అంటూ చెప్పుకొచ్చేసింది. దాని తర్వాత ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అవ్వడంతో పాటు చాలాసార్లు చాలా ప్రోగ్రామ్స్లో కూడా ఎదురు పడినా కూడా ఎవరికి ఎవరు ఏమీ కానట్టే ఉన్నారు. అయితే ఎవరు మీకెవరో తెలియకపోయినా మన అభిమానులు అందరికీ తెలుసు వీరిద్దరు నిఖిల్ అలానే కావ్యశ్రీ అని. చాలామంది నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతూ ఉండేవారు, నిఖిల్ అన్న అలానే కావ్య వదిన మీరిద్దరు అలా ఉండడం మాకు ఏమాత్రం కూడా నచ్చలేదు, మేమిద్దరూ కలిసిపోవాలి అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే ఈ కామెంట్స్ని చూసిన ఈ అభిమానులతో పాటు ఈ కామెంట్స్ చూసిన నిఖిల్ అలానే కావ్య కూడా ఏమాత్రం కూడా స్పందించలేదు. అయితే కావ్య మాత్రం నిఖిల్ని తలుచుకుంటూ చాలాసార్లు ఎమోషనల్ అయ్యింది. తను రియల్ లైఫ్లో కాకుండా రియల్ లైఫ్లో అయితే ఒకసారి హాస్పిటల్ బెడ్ పైన ఉన్న నిఖిల్ కొన్ని పిక్స్ అయితే వైరల్గా మారి ఆ పిక్స్ని చూసి అప్పుడు తట్టుకోలేక చాలా ఎమోషనల్ అయిపోయింది కావ్య. ఫోటో మరొకటి వైరల్ కావడంతో అప్పుడు నేను అలా స్పందించాను, ఇప్పుడు స్పందించాలన్న నాకు మనసు లేదు అంటూ నేను ఇప్పుడు నా ప్రాణం అలా ఉంది అంటూ చెప్పుకొచ్చేసింది.